2 నెలలుగా యూరియా లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలోను, టెక్కలిలోను, మంత్రి అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గంలో కూడా యూరియా ఇవ్వలేకపోతున్నారు. ఇద్దరు చెరువు బావి చూసుకొని దూకమంటున్నారు.
ఇలాంటి పోరంబోకు మాటలు మాట్లాడే కదా అతను అటు అయిపోయింది. ఎందుకంటే చిన్న పెద్ద తారతమ్యం తెలియదు. ఎందుకంటే ఒక రౌడీ అదొకకి ఇలాంటి మాటలు తప్పితే ఏమొస్తాయా? ఒక ముఖ్యమంత్రిగా చేసినోడు, ఒక ప్రజాప్రతినిధిగా ఉండోడు ఏం మాట్లాడో ఏం మాట్లాడకూడదు అని తెలియనటువంటి పోరంబోకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అనకూడదు అనుకుంటుంటాం. ఎందుకులే మామూలుగా ఆయనకన్నా బుద్ధి ఉండాలా, లేకపోతే మాకన్నా బుద్ధి ఉండాలా, ఆయనకు బుద్ధి లేదనుకో మాకన్నా ఉండాలి కదని చెప్పని మా పెద్ద ఆయన ఊరుకోడు మామూలుగా అయితే. కానీ ఇలాంటి మాటలు చూసేటప్పుడు కడుపులో మండుతా ఆవేశం తన్నుకొస్తా ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి చేసినోడు ఎవడన్నా మాట్లాడొచ్చాయా? అది ఒక పెద్ద మనిషిని 70 సంవత్సరాలు వృద్ధుడు అని చెప్పిన వాగి ఇలాంటి కుక్కలు బావిలో పడి దూకేది ఏంది? బావిలో పడి చావు అని అంటామేంది? నువ్వు చావు హిందూ మహాసముద్రంలో పడి దరిద్రం పోద్ది రాష్ట్రానికి, ఈ దేశానికి. ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు స్వామి, నువ్వు నిన్న ఎప్పుడైతే ఆ మాట అన్నావో మొత్తం కూడా ఎక్కడెక్కడంటే ఏడైతే ప్రజలు గుమ్ముకూడతారు, ఏడైతే టీలు తాగుతారో, ఏడైతే టిఫిన్లు చేస్తుంటారో, ఏడైతే బస్సులు ఎక్కుతుంటారో అక్కడ 10 మంది కూడిన కాడల్లా ఏం మాట్లాడుకున్నారో తెలుసా? మీ పేకు ఎదవలు ఉండారు కదా, మీ పేకు సాక్షి పాకి బ్లూమ్ బ్యాచ్ మొత్తం ఉండారు కదా, వాళ్ళకి కూడా తెలుసు. మీకు చెబితే మళ్ళీ మీరు ఏడ్చి చస్తారని చెప్పి ఉంటారు. కానీ మీ విలేకరులు వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఈ హిందూ మహాసముద్రంలో పడి చస్తే దరిద్రం పోద్ది రాష్ట్రానికి, ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఎదవా ఏం బాగా దూకమంటమేంది అని చెప్పని అడుగుతున్నారు. ఈరోజు ప్రజల కళ్ళల్లో ఆనందం ఎల్లు విరుస్తూ ఉంది. సూపర్ 6 పథకాలు మొత్తం కూడా వాళ్ళు అన్నీ అయిపోయినాయి అనలేదు, ఒకటి గుర్తుపెట్టుకో, 90% చేశామన్నారు అంతేను, అన్నీ అయిపోయినాయి అని చెప్పలేదు. ఏది మాట ఈయన కూడా చేశారు చాలా అందులో, కానీ సూపర్ 6లో 90% చేశామని చెప్పని నిన్న సభలో కూడా చెప్పారు. మరి అసలుంటప్పుడు
మరి అన్ని పథకాలు నెరవేర్చకుండా సూపర్ 6 సూపర్ హిట్ అయ్యాయని చెప్పి చెప్పడం ఎందుకు, ప్రచారం చేసుకోవడం ఎందుకు అంటున్నారు?
తప్పే ఉందయా? నువ్వు తొక్కలోది, నువ్వు రూపాయికి నువ్వు 5 పైసలు ఇచ్చి దాన్ని 10 రూపాయలు ప్రసారం చేసుకున్నాడు. ఇంకొక మాట ఈ ప్రెస్ మీట్లో, ఇతనంట చేయటం తెలుసు అంట కానీ చెప్పుకోవడం చేతగాక ఓడిపోయాడంట. అరే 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 నీ పేపర్కి నువ్వే ఇచ్చుకున్నావు, నీ పేపర్కి కనీసం ఒక 500-600 కోట్లు పేపర్తో అడ్డం పెట్టుకుని దొబ్బేసావుగా ప్రజల సొమ్ము. మరి నువ్వేమి ఇచ్చుకున్నావు?
నువ్వు ఎంత అసలు నువ్వు ఇచ్చింది రూపాయి అయితే ప్రజల సొమ్ము అబ్బరంగా రూపాయిన్నర ఖర్చు పెట్టావు కదా అన్నిటికీ. మరి ఇవాళ రూపాయి ఇస్తే 15 పైసలు ఖర్చు పెడుతుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రూపాయి ఇస్తే ప్రజలకి 15 పైసలు ఖర్చు పెడుతుంది. అది ప్రజాప్రభుత్వం అంటే. ఇది తెలుసుకో. నువ్వు చెప్పినంత మాత్రాన ప్రజలు ఎర్రిపూలేం కాదు, ప్రజలు అన్నీ బాగా గమనిస్తున్నారు. మీరు ప్రేక ప్రచారం పక్క రాష్ట్రాల్లో మునిగిపోయినాయి, పక్క రాష్ట్రాల్లో రైతులు లైన్లో ఉండయి, లేదా వెనక రాష్ట్రాల్లో రైతులు లైన్లో ఉండయి, మ్యాపింగ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మీ పేక్ మీడియాలు వేసినంత మాత్రాన రైతులు తెలుసు కదా, ఒరిజినల్ రైతులు తెలుసు కదా. ఇవాళ ప్రతి రైతు ఇంట్లో 4 కట్టలు 5 కట్టలు యూరియా కట్టలు ఉండయి. రా చూపిస్తారా, నువ్వు నీ దమ్ముండా ఎవడో రమ్మను, పోరంబోకు ఎవడన్నా రమ్మను, మా ఊరు పేరు చాలా తీసుకెళ్తా రమ్మను, రండి మీకు దమ్ముంటే చూపిస్తా, నేను చూపిస్తాను. ప్రతి రైతు ఇంట్లో ఇలా యూరియా కట్టలు ఉండయి. యూరియా కట్టలు ఎందుకు ఎక్కువ వాడతారు అది కూడా తెలిసావదు ఆమోదుగాను ఆడ తొరిపాల నానిగాడికను ఏం తెలియలా. పాపం ఆయన అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తున్నాడు, 10 కిలోలు 10 కిలోలు వాడతారు వర్ష మా అవసరమైనప్పుడు. రేపు అందదేమో ఈ పేకు ఈ ప్రచారం నమ్మి అందదేమని చెప్పని రైతులు ఎగబడి ముందుగానే తీసుకోవడానికి ఎగబడుతున్నారు. అందువల్ల కొంచెం ఇది వచ్చింది. అంతకన్నా మించి ఏం లేదు. మన రాష్ట్రంలో కేంద్రం మనం సహకరిస్తుంది. కేంద్రం నుంచి కొన్ని లక్షల టన్నులు దిగుమతి అవుతూ ఉన్నాయి. సరే, ఏదన్నా కొంత జరిగి ఉంటే ఎవరి ద్వారా జరిగి ఉండాలా? కింద ఎవరైతే అధికారులు ఉండారో అధికారుల ద్వారా అది పోతే పోతే గీతే ఇలాంటి పోరంబోకి జగన్మోహన్ రెడ్డి బాగున్నాడు కదా, మాజీ కడప ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు, అతని పేరేంది, కడప ఎమ్మెల్యేగా రవిచంద్ర వాళ్ళ మేనమామకి ఈ ప్లాంట్ ఉంది. ఈ ప్లాంట్కి ఇతను యూరియా కట్టలు అవసరం అతనికి, అతను తీసుకొని ఉంటాడు. అతని దగ్గర అతను ఏది అధికారులను అడ్డం పెట్టుకొని డబ్బుతో కొని కొంత అతను ఎత్తుకొని ఉంటాడు. అతని గోడలను కనుక తనిఖీ చేస్తే కంపల్సరీగా ఆడు దొరుకుతాయి. అంత తప్పితే పోరంబోకులు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా మీరే. ఏంది అసలు నిన్ను ఎలా నమ్మాలి? నీ తల్లిని నెట్టావు బయటికి, సొంత తల్లిని, సొంత చెల్లిని ఆస్తి ఇవ్వకుండా బయట నెట్టావు, సొంత బాబాయిని జానుకిచ్చావు, కోడి కత్తి డ్రామా ఆడావు, ఏమి మరి గులకరాయి డ్రామా ఆడావు ఎలక్షన్ అప్పుడల్లా ఏదో ఒకటి వాడతావు కదా. ఇంకా నిన్ను నమ్మే దేవుడు నువ్వు ఇంకా ప్రజలకు న్యాయం చేస్తావా? అక్కా చెల్లెమ్మలకు న్యాయం చేస్తావా? అవ్వాతాతలకు న్యాయం చేస్తావా అని నమ్మటానికి నీ ఇంట్లో నువ్వే చేయలేనోడివి, పక్కింట్లో చేస్తాను. మీ అయ్యి అనేవాళ్ళే అమ్మకి అన్నం పెట్టినోడు పిన్నమ్మకి బంగారు గొలుసులు పెడతానన్నాడంట అనని పెద్ద బలగాలు పలపాలు పలికేవాడు మేయి కూడా అంతే. నువ్వు కూడా అలాగే ఉంది నీ మాటలు, నీ వ్యవహారం కూడా. ఏంది ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీకి వచ్చి పోరాడు, మగోడు అయితే సమాధానం చెప్పు.
ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తా, లేదా నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏం లడ్లు కాదు, పిల్లలు ఏడితే సీకికోరా బాబా అని చెప్పని సీకించుకోవడానికి ఈయటానికి పిల్లలు ఏడుతున్నారులే అని చెప్పని. అర్థమైందా జగన్మోహన్ రెడ్డి? అది గుర్తుపెట్టుకో. నీకు అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రతిపక్ష హోదా అక్కర్లేదు. అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రజలు ఓట్లు వేయాలా, ఎమ్మెల్యే గెలవాలా. ఇది గుర్తుపెట్టుకో, ఇది ముందు తెలుసుకో. నువ్వు ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించారు కాబట్టి ఎమ్మెల్యే అయ్యేవాడే అసెంబ్లీకి వెళ్తాడు, కానీ నేను ఇంకోటి ఎవడు అసెంబ్లీలో అడ్డు పెట్టలేం. అర్థమైందా? ఇది తెలుసుకో ముందు, అది కూడా తెలుస్తావు నీకు. ప్రతిపక్ష నాయకుడిగా ఉండేది ఏంది? నిన్ను గెలిపించిన ప్రజలకి నువ్వేం చేయాలా? పోయి నువ్వు అడుగు, ప్రభుత్వం మీద ఫైట్ చేయి. ఇదే నేను ప్రెస్ మీట్ పెట్టి 2 గంటలు వాగావు కదా, ఇదే విషయాలు నువ్వు ఆడ మాట్లాడు. వాళ్ళు సమాధానం చెప్పకపోతే బాయ్కాట్ చెయ్యి, అప్పుడు వచ్చి మాట్లాడు. ప్రజలు చూస్తారు కదా నీ వ్యవహారం, నువ్వు చేసిన వ్యవహారాలు, నీ బోగి, నీ అన్నీ మళ్ళీ నువ్వు వేసావు కదా చంద్రబాబు నాయుడు గారి. ఎవరో అభిమానంతో చంద్రన్న చంద్రన్న భజన చేసింది కూడా నువ్వు అది వేసుకుని ఎగిలి నవ్వులు నవ్విలి చంద్రబాబు నాయుడు గారిని ఎంత అవహేళనగా మాట్లాడినా నవ్వుతూ చంద్రబాబు నాయుడు గారు స్వీకరించాడు. చూసుకో అసెంబ్లీలో మీరు ఎంత అవహేళన చేస్తున్నా నవ్వుతా కూర్చున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనలేదు పోరంబోకు. అవన్నీ కూడా మళ్ళీ నీకు రిపీట్ నువ్వేం చేసావో నీ రిపీట్కి నీకు వేస్తుంటారు, అప్పుడు తెలుసుకుంది. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు నిజంగా ఈ ఏదైతే రైతులు అన్నావు, ప్రజలన్నీ ఇలా సంవత్సరం తర్వాత ఓడిపోయినాక సంవత్సరం తర్వాత నీకు గుర్తొచ్చారు కాబట్టి ఇప్పటికైనా యలహంక ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి ఏంది ఇక్కడ ఏదైతే రాజధాని నీ ప్యాలెస్లో కూర్చొని నువ్వు నీ భార్య అసెంబ్లీకి అటెండ్ అయ్యి ప్రజా సమస్యల మీద గలమెత్తి మీరు ప్రజలు మన్ననలు పొంది ఇంకొక 20 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అవడానికి ట్రై చేయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.